గత సంవత్సర కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో పోలీసుల వ్యవహార శైలి, వాళ్ళ పనితీరు మీద ఈ పోలీస్ వర్గాలు ఏమనుకుంటున్నారో మనకైతే తెలియదు, కానీ ప్రజలు మాత్రం తీవ్ర అసహనంతో అసంతృప్తిగా ఉన్నారు. ప్రతి ఇష్యూలోనూ పోలీసులు వేలు పెడుతూ ఉన్నారు, పరిధి దాటి ప్రవర్తిస్తూ ఉన్నారు. న్యాయస్థానాలు అక్షింతలేసినా అది కూడా డైలీ సీరియల్ లాగే నడిచిపోతుంది, పెద్ద ఏమి ఇంపాక్ట్ కనిపించడం లేదు. కాబట్టి పోలీసుల చేష్టలకి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ప్రతి దాంట్లో వీళ్ళకి సంబంధం లేని విషయాల్లో కూడా, అండ్ మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అయితే వాళ్ళ మీద పోలీసుల పవర్ మామూలుగా చూపించడం లేదు. చివరికి సివిల్ పంచాయతీలో కూడా వీళ్ళే తలదూర్చి బెదిరించి తాజాగా మరో వైసీపీ కార్యకర్త కర్నూలు జిల్లాలో ఆత్మహత్య ప్రయత్నం చేయడానికి కారణమయ్యారు. కర్నూలు జిల్లా పత్తికొండ సీఐ వేధింపులు, బెదిరింపులు తట్టుకోలేక అదే మండల పరిధిలోని దూదేకుంట గ్రామానికి చెందినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్రవీణ్ కుమార్ పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. సో హుటాహుటిన కర్నూలు పెద్దాసుపత్రికి ఏమో తీసుకెళ్లారట, కానీ పరిస్థితి అయితే కష్టంగానే ఉందట. మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి ఆసుపత్రికి వెళ్ళి అతన్ని పరామర్శించారు. అండ్ ఇక్కడ తనకు న్యాయం జరగా నాకు న్యాయం చేయండి అని చెప్పి ఆ బాధితుడు హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను ఉద్దేశించి ఒక సెల్ఫీ వీడియో కూడా రికార్డ్ చేశారు. విషయం ఏంటంటే, రెండు సంవత్సరాల క్రితం దూదేకుంట గ్రామానికి చెందిన తలారి కృష్ణమూర్తి నుంచి పది రూపాయలు వడ్డీ, మీకు ఇదేం ఆశ్చర్యం అనిపించగాల్సిన అవసరం లేదు, పది రూపాయల వడ్డీలు తీసుకుంటారు, ఇస్తారు. ఇంకా డైలీ ఫైనాన్స్ లాంటి వాటిలో అయితే పదహైదు ఇరవై రూపాయల వడ్డీలు కూడా గిట్టుబాటు అవుతాయి. పది రూపాయల వడ్డీతో ప్రవీణ్ కుమార్ లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడట. యాభై వేల రూపాయలు చెల్లించాడట, ఇంక యాభై వేల రూపాయలు చెల్లించాల్సి ఉందట. అయితే ఆ కృష్ణమూర్తి ఎవరైతే అప్పిచ్చారో ఆ కృష్ణమూర్తికి మద్దతుగా మాజీ ఎంపీ ఎంపీటీసీ మునిలక్ష్మి కుమారుడు రంగస్వామి, రంగన్న ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి అధికార పార్టీ నాయకుల సహకారంతో సిఐ జయన్నపై ఒత్తిడి తీసుకొచ్చారట. ఆ ప్రవీణ్ కుమార్ వైసీపీ సానుభూతి పడి కావడంతో ఒత్తిడి పెంచారట. యాభై వేలు చెల్లించిన ఇంక ఇవ్వాల్సింది యాభై వేలే వడ్డీగా చెల్లించుకుంటూ వస్తున్నా అంటే మళ్ళీ కొత్తగా ప్రామిసరీ నోటు రాయించారట, చెల్లించిండేది వడ్డీ కిందకి వెళ్ళిపోయింది అని చెప్పి. మిగిలిన బాకీ యాభై వేలు నాకు ఇచ్చేయి, నేను సెటిల్ చేస్తానని సిఐ కొద్ది రోజుల క్రితం చెప్పాడట ఈయనకు. అంతేకాకుండా పొలం అమ్మకానికి సంబంధించిన మరో అంశంలో కూడా ప్రవీణ్ కుమార్ వేరొకరికి ఇవ్వాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా తలారి కృష్ణమూర్తికి ఈ నెల ముప్పై ఒకటిలోగా చెల్లించకపోతే నీ మీద రౌడీ షీట్ తెరుస్తాను అని చెప్పి పచ్చిబూతులు తిడుతూ బెదిరించారట.
ఇంతకుముందు ఇదే మొన్ననే ఇంతకుముందు కొన్ని రోజుల కిందట ఏదో ఇంటికి గొడవ అయితే అక్కడ కూడా విచారణ చేయకుండానే ప్రవీణ్ కుమార్ వాళ్ళ భార్య పైన కేసు నమోదు చేశారట. వీళ్ళు ఇక్కడ ఈ ఊర్లో రాసుకున్న ప్రామిసరీ నోటు కాకుండా పోలీస్ స్టేషన్లో మరో ప్రామిసరీ నోటు బలవంతంగా రాయించారట. ఇవన్నీ నేను భరించలేకున్నా న్యాయం చేయండి అని చెప్పి ఈ విషయాలన్నీ చెబుతూ హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులను రెఫర్ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ న్యాయం చేయమని అడుగుతూ పురుగుల మందు తాగేశాడు. సరే, ఇలా అప్పుల వ్యవహారం పోలీసులకు ఏం సంబంధం? పోలీసుల పంచాయతీ ఏంది సివిల్ దాంట్లో? మళ్ళీ పోలీసులు పోలీస్ స్టేషన్లో ప్రామిసరీ నోటు రాయించడం ఏంది? వైసీపీ వాళ్ళ వైసీపీ అని పేరు వినిపిస్తే చాలు పోలీసులకు ఎక్కడ లేని అసలు సూపర్ పవర్స్ అన్నీ వస్తున్నట్లున్నాయి. ఎవరి మీద ఉపయోగించాలో వాళ్ళ దగ్గర ఉన్న సూపర్ పవర్స్ తెలియక వీళ్ళ మీద ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోతూ ఉన్నట్టున్నారు.